Hi friends, welcome back to my channel 3K Organics. నేను మీ ఈరోజు నేను సపోటాలు హార్వెస్ట్ చేస్తున్నాను. మా గార్డెన్లో ఇప్పుడు సపోటాలు చాలా బాగున్నాయి. అవన్నీ కోసేసి వాటిని కావేసి తినేద్దాం అన్నమాట. వచ్చేయండి ఫ్రెండ్స్. ఇవి ఆల్మోస్ట్ 5 years plants, almost బాగా కాపొచ్చింది. వీటిల్ని మనం కోసేసి కావేస్తే సరిపోతుంది. ఇలా ఉంటే చాలా పిట్టలు కూడా తినేస్తున్నాయి ఫ్రెండ్స్. వాటికి కూడా ఫుడ్ ఉండాలి కదా, అందుకే కొన్ని వదిలేసాము. చాలా పిట్టలు ఇదిగోండి, అవి పండయా లేదా అని వాటికి <laughs> అర్థం కాలేదు. ఇదిగోండి ఎలా కొట్టే చూడండి, ఇవి పిట్టలు కొట్టినవే. ఇలా చాలా ఉన్నాయి. సో వాటిని తిననిచ్చి మిగిలినవి మనం కోసుకోవాలన్నమాట. అందుకే పండే వరకు ఉంచకుండా కొన్ని మటుకు కోస్తున్నాను కావేయడానికి. వీటిల్ని బాల్ సపోటా అంటారు. ఇంకా గుండ్రం సపోటాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి గుర్తుకు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదంత గుండ్రంగా లేదు కానీ చాలా బాగున్నట్టే. మన దగ్గర బాగా బాల్ లాగా ఉంటుందండి ఆ సపోటా ఉంది. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. అందుకే అనుకుంటా పిట్టలు ఇన్ని తినేస్తున్నాయి. ఎలా ఉంది వీడియో? ఇంకా నేను చాలా సపోటాలు కొయ్యాలి. ప్రస్తుతానికైతే అది అందిన కోసాను, ఇంకా కిందకి వెళ్ళి కొయ్యాలి, చాలా ఉన్నాయి. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ కిరణ్ ఫ్రమ్ 3K Organics.